అందరికీ నమస్కారం. మీ బడ్జెట్లో మీరు కోరిన ఏరియాలో realestate వెంచర్లను అందించే ప్రత్యేక realestate service channel జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు ఈరోజే ఇంటి నిర్మాణం చేసుకునేందుకు వీలైన అన్ని డెవలప్మెంట్స్తో సిద్ధపరచబడి అమ్మకానికి సిద్ధంగా ఉన్న సిఆర్డిఏ లేఅవుట్ వెంచర్ ఇది. ఈ లేఅవుట్ ఉన్న వెంచర్ వచ్చేసి విజయవాడ నుండి ఆగిరిపల్లి మీదుగా చొప్పరమెట్ల, ఈదులగూడెం, వట్టిగుడిపాడు, రామన్నగూడెం మీదుగా నూజివీడు వెళ్ళే APSRTC బస్సు రూటుకి అతి దగ్గరగా ఉన్న గొల్లపల్లి అడ్డరోడ్డు బస్టాప్ దగ్గర. ఈ వెంచర్ ప్రత్యేకతలు: ఈ వెంచర్కి ఎదురుగా 100 అడుగుల అప్రోచ్ రోడ్డు, వెంచర్లు అన్నీ 33 అడుగుల రోడ్లు, అన్ని ప్లాట్లు కూడా తూర్పు పడమర ఫేసింగ్తో ఉన్నవే. ఈ వెంచర్లో స్ట్రీట్ లైట్ల ఏర్పాటు మరియు నీటి సదుపాయం కలదు మరియు 24 గంటలు కరెంటు సదుపాయం. వెంచర్ సెక్యూరిటీ నిమిత్తం వెంచర్లోనే వాచ్మెన్ హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అన్ని రోడ్లకు ఇరువైపులా ప్లాంటేషన్ ఏర్పాటు, కాలుష్యరహిత ప్రశాంతమైన వాతావరణం. ఈ లేఅవుట్ వెంచర్లో ప్లాట్లు కొనుగోలు చేసేవారికి 80% వరకు లోను సదుపాయం ఉంది. మరి ముఖ్యంగా 6 నెలలు మరియు 12 నెలల ఇన్స్టాల్మెంట్ సౌకర్యం కలదు. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్: వెంచర్కు 400 మీటర్ల దగ్గరలోనే విజయవాడ టు నూజివీడు రాష్ట్ర రహదారి APSRTC bus stop, 100 మీటర్ల దగ్గరలోనే విద్యుత్ సబ్స్టేషన్, కేవలం కిలోమీటర్ల దగ్గరలోనే స్పిన్నింగ్ మిల్, అలాగే 2 కిలోమీటర్ల దగ్గరలోనే ఫీడ్ ప్లాంట్ మరియు 9 కిలోమీటర్ల దగ్గరలోనే Mallavalli industrial special economic zone, అలాగే 5 కిలోమీటర్ల దగ్గరలోనే నూజివీడు టౌన్ మరియు IIIT college and schools మరియు హాస్పిటల్స్, మరియు 5 కిలోమీటర్ల దగ్గరలోనే రైల్వే స్టేషన్ మరియు బస్టాండ్, కేవలం 16 కిలోమీటర్ల దగ్గరలోనే హనుమాన్ జంక్షన్, అలాగే 28 కిలోమీటర్ల దగ్గరలోనే పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్, అలాగే 36 కిలోమీటర్ల దగ్గరలోనే అంతర్జాతీయ గన్నవరం విమానాశ్రయం. మీరు చూస్తున్న ఈ APCRDA లేఅవుట్ వెంచర్లో గజం ధర కేవలం 7,999 రూపాయలు మాత్రమే. త్వరపడి వచ్చి స్వయంగా ఒక్కసారి వెంచర్ని చూసుకొని కొనుగోలు చేయండి.
ఎందుకంటే ఇంత మంచి అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఈ వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all.